Hi my dear YouTube family, welcome to one more vlog. This is Ashwitha. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మండే రోజు వ్లాగ్ అనమాట. ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఇప్పటి నుంచైనా నేను అనుకున్నవన్నీ చెయ్యాలి అని చెప్పేసి, అందుకనే ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా నిద్ర అయితే లేచాను. వాయిస్ వినైతే భయపడకండి, జలుబు చేసింది, ఏం చేస్తాం చెప్పండి, తగ్గుడే లేదు అసలు ఇది. ఇక దీంతో పని పెట్టుకుంటే కాదని చెప్పి నా పని నేను కానిస్తున్నా. అసలు మన వీడియోస్ ఎందుకు వైరల్ అయితలేవు? మీకేమైనా లోపం కనిపిస్తుందా వీడియోస్లో? ఏమన్నా తెలిస్తే చెప్పండి అబ్బా, జర కరెక్ట్ చేసుకుంటా. ఇదంతా ఫోన్ పట్టుకొని వీడియోలు తీస్తూనే ఉంటా, అంటే మూడు గంటల దాకా అనుకోండి, అంతకు ఎక్కువ మనం తీయలేము. తర్వాత ఎడిటింగ్ చేస్తా, షెడ్యూల్ చేస్తా, అందరు చేసినట్టే. కానీ మరి నా వీడియోస్ ఎందుకు పోతలేవు అన్నది నాకు అర్థమైతలేదు. ఏదో ఆనంగీనంగా పోతున్నాయిలే, వ్యూస్ వస్తున్నాయి అనుకునే లోపే చెక్ చేసుకుంటేంది, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే తక్కువ, చేసుకొని వాళ్ళు ఎక్కువ అని బయటపడ్డది. ప్లీజ్ అబ్బా, ఓపిక తెచ్చుకొని మీ ఆ టైంని నా కోసం కేటాయిస్తురు కదా, జరగదే చేయితోని పక్కనున్న గంట సింబల్ని కొట్టి సబ్స్క్రైబ్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంక ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు అయితే లంచ్లోకి పాలకూర పెసరపప్పు కర్రీ చేస్తున్నా. ఇంక ఇక్కడనైతే పుదీనా చట్నీ చేద్దామని చెప్పి కడాయి అయితే పెట్టిన పొయ్యి మీద. దోశపిండి ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. ఇక మా ఆయనకి బుడ్డోడు కన్నా వేసిద్దామని చెప్పి చట్నీ అయితే చేస్తున్నా. పల్లి చట్నీయే చేసేస్తుంటే పల్లీలు లేవు, తెచ్చుకోవాలి. ఇక నిన్నైతే కుదరలేదు, ఈ రోజైనా చూడాలి, కుదిరితే పోయి తెచ్చుకోవాలన్నమాట. ఏందో ఏమో ఈ సంసారం అనే ఒక పెద్ద సముద్రాన్ని ఈదలేకపోతున్నా నేను. ఎందుకంటారా, ఇంట్లోకి సామాను తెస్తాము, తెచ్చేటప్పుడు గుర్తుండి సావై నాకు. ఒకటి తెస్తే వంద మర్చిపోతా నేను. పదిసార్లు తిరుగుతా తిప్పుతా మా ఆయన్ని. ఇక మా ఆయన నాకు ఒక్కొక్కసారి తిట్టుకుంటాడు కూడా, ఒక్కసారి గుర్తు పెట్టుకోవా అని చెప్పి. ఏం చేద్దాం చెప్పండి, మనక రాసుకొని మరీ తెచ్చుకునే అంత మంచి బుద్ధి అయితే లేదు. గుర్తు పెట్టుకుంటా అని చెప్పేసి పోతా, పోయినాక ఏదో ఒక్కటన మర్చిపోయి వస్తా. అది అట్లా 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 పోస్ట్ పోన్ అయితే ఉన్నాయి కూడా అయిపోయిందా ఒక పుర్సత్ అనమాట. ఒక్కొక్కసారి అనుకుంటా ఇట్లయితే కాదు, ఒక బుక్లో రాసి పెట్టుకోవాలి నెలకు కావాల్సిన సామాన్లు అని చెప్పి రాస్తానా. ఆ లిస్టు చూసి మా ఆయన గుండెదాడ కొట్టుకుంటా ఉంటుంది స్పీడ్గా, గింతగనం లిస్టు రాసినవేందే తల్లి అని. ఇట్లనే మా ఆయనకి ఎందుకు గుండెపోటు తెప్పించుడు అని చెప్పి రిలయన్స్ దాకా దొలకపోతా. ఆడికి దొలకపోయినాక బిల్లు చూసి కూడా అంతే అనుకోండి, జర్రసేపు గుండె ఆగినంత పని అవుతుంది, అంత బిల్లు అవుతుంది. ఎన్నిసార్లు అనుకుంటా అంత బిల్ చేయొద్దని చెప్పి. నా చేతిలో ఏం లేదులేండి, కావాల్సినవి తీసుకుంటా, ఇంకా కొన్ని చిరుతిండ్లు కూడా తీసుకుంటాం, అట్లా బిల్ అయితే పెరిగిపోతుంది. ఇప్పుడు తక్కువ అని చెప్పుకోవచ్చు. మిన్ను బెట పుట్టన పుట్టక ముందు చూసేది ఉండే, అసలు ఇంట్లో సామాన్ల కన్నా మా చిరుతిండ్లే ఎక్కువ ఉంటుండే, అంతగానం కొనుక్కొచ్చుకుందుము. ఇక మిన్ను బెట్ట పుట్టినాక ఖర్చులు జర ఎక్కువైనాయి. ఇక ఇవన్నీ చూసి జర మా ఖర్చులు తగ్గించుకుంటున్నాం అనమాట.
అందుకే బయట ఫుడ్ కూడా ఎక్కువగా తింటలేము అట్లా అని చెప్పి జర తక్కనే అవుతుంది. కానీ మాకు అది ఇప్పుడు ఎక్కువ అనిపిస్తుంది. లేండి, పిల్లలు పుట్టినాక పెళ్ళి అయినాక కొన్ని ఏళ్ళు అయినాక బరువు బాధ్యతలు అన్నీ తెలిసొస్తాయి అంటారు కదా, ఆ స్టేజ్ ఇదేనేమో. ఇక్కడైతే ఒక చట్ ఒక పొయ్యి మీద అయితే చట్నీకి పొయ్యి మీద వేసినా కదా, ఇంకో వైపు బియ్యం అయితే కడిగి పెడదామని చెప్పి బొగాన తోముట్లుండే తోముకున్నా. యాక్చువల్గా నైటే అన్ని గిన్నెలు తోమేసుకున్నా, ఇక ఇందులో అన్నం ఎక్కువ ఉండే అని తోముకోలే అనమాట. ఇక ఇప్పుడు కాల్ చేసుకొని తోమి బియ్యం అయితే కడిగి స్టవ్ మీద పెడదామని బియ్యం అయితే కడుగుతున్నా. నిజంగా నా తెలివికి హ్యాట్సప్ చెప్పాలి. నిన్న నల్లొస్తుంది అనమాట మాకు, అంటే నీళ్ళు వస్తాయి మంజీరా వాటర్ వస్తాయేమో అని చెప్పి ఊరికంటే ముందే బిందెలన్నీ తోమి ఆరబెట్టేసిన, నల్లనేమో రాలేదు. ఇప్పుడేమో ఫిల్టర్ నీళ్ళతో వంట చేయాల్సి వచ్చింది. కనుక అది చూసిండు అనుకో ఏమంటాడు తెలుసా, ఇంకేమి ఇక ఫిల్టర్ నీళ్ళతో వంట చేస్తున్నావు, ఉన్నోళ్ళు అబ్బా మీరు అంటాడు తెలుసా, అట్లా సెటర్లు వేస్తాడు. ఇక ఏం చేయాలి చెప్పండి మరి, నాకేమైనా తెలుసా? ప్రతిసారి వస్తాయి అట్లా అని చెప్పి నేను తోముకొని పెట్టుకున్నా, నల్లు వచ్చినప్పుడు హడావిడి పడ్డం ఎందుకని చెప్పి. ఇప్పుడు ఇట్లుంది కదా స్టవ్ పరిస్థితి, జర్ర వంట దాకా చూడుర్రి స్టవ్ ఎట్లా మారిపోతుందో. ఊసరు వెళ్ళి మా స్టవ్ రంగులు మారుతుంది ఊకెనే. ఎలాగో పొయ్యిలు ఖాళీ లేవు, నించొని టైం వేస్ట్ చేసే కన్నా ఈ ఇల్లన్నా ఊడ్చి మాప్ పెట్టుకుందామని చెప్పి ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేసిన. మీరు అనుకోవచ్చు దీనికి ఏమన్నా పిచ్చా ఏంది, ఏమన్నా దుమ్ముందా, ఇల్లు తెగ ఊడ్చేస్తుంది అని చెప్పి. కానీ మొత్తం ఊడ్చినాక ఒక రోజు చూపిస్తా. ఈరోజు షూట్ చేయడం మర్చిపోయినా. ఆ రోజు కూడా ఇట్లా ఏం లేనప్పుడే ఊడ్చి లాస్ట్కి చెత్తెట్టేటప్పుడు చూపిస్తా వీడియోని, ఎక్కడా స్కిప్ చేయకుండా. అప్పుడు చూడండి లట్టెడు దుమ్ము వెళ్తుంది. అందుకని చెప్పి నీట్గా ఉన్నా పొద్దుకు రెండు సార్లు ఖచ్చితంగా ఊడవాల్సిందే. ఇక వాళ్ళు లేచేలోపు టైం వేస్ట్ చేయలేక ఇట్లా నా కంటికి కనబడ్డ పనులన్నీ చేసుకుంటూ పోతా. వాళ్ళు లేచినాక ఇంకా ఆ రూమ్లో కూడా బొంతలన్నీ మడత పెట్టేసి ఆ ఇల్లు కూడా ఊడుస్తా అనమాట. మా బుడ్డోడు ఇద్దరం పక్కన లేకపోతే ఖచ్చితంగా లేస్తాడు. సో అట్లా అని చెప్పి నాకు పనులు కూడా జల్ది అయిపోతాయి. ఇంక ఇట్లా పొద్దున్న డ్యూటీ ఉందనుకోండి, ఎక్కడ తిరిగి పది కల్లా పని అంతా కంప్లీట్ అవుతుంది, స్నానాలు బట్టలు తప్పించి. ఆ రెండు పనులు చేయాలంటే మళ్ళీ ఖచ్చితంగా పన్నెండు పన్నెండున్నర అవుతుంది. ఎందుకంటే మన బుడ్డోడు ఉన్న జాగాలు ఉండడు కదా, తిను అనగానే తింటే బాగానే ఉండు, గంట సేపు బతిమాలిచ్చుకుంటాడు. ఇక తినంగానే స్నానం చేపిద్దామా అని చెప్పి నేను ఒక అరగంట వేస్ట్ చేస్తా. తరే తర్వాత స్నానం చేపిద్దామంటే వాడి విసిగింపు, అట్లా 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 నాకు పన్నెండున్నర అవుతుంది పని అయ్యేసరికి. ఇట్లా జల్దీ లేచినా ప్రతిసారి అనుకుంటా, తొందరగా లేచినా కదా ఇంట్లో పనులన్నీ పదకొండు కొట్టే కల్లా కంప్లీట్ చేసుకొని బుడ్డగాడిని తీసుకొని అంగన్వాడి పోయి పన్నెండు పన్నెండున్నరకి ఇంటికి వద్దామని చెప్పి. అన్నీ మన ఊహలే, కానీ నిజానికి ఆ టైంకి పనే కాదు. పిల్లలున్న దగ్గర పని ఒడవదు అంటారు, నిజమే అని ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది నాకు. అయినా వీళ్ళ పిల్లల అబ్బా పిడుగులు, దిక్కో పని చేస్తున్నా అంటే ఇంకో దిక్కు ఇంకో పని రెడీగా పెడతాడు, అట్లుంటాడు అనమాట. ఇక పెద్దగా అవుతున్న కొద్ది మరీ కోతి అంటే కోతి తయారవుతున్నాడు. ఏమన్నా తిట్టినామనుకో రిటర్న్ వాడికి వచ్చిన భాషలో తిట్టేస్తున్నాడు. ఇక వాడు చేసే చిలిపి చిలిపి పనులకి మనకు నవ్వు వస్తుంది. ఇక నవ్వు వచ్చినాక కొడతామా చెప్పండి, కొట్టినా వాళ్ళకి భయం ఉండదు, నవ్వుతాం కాబట్టి.
ఇక్కడ చట్నీ అయితే ఉడికిపోయింది. ఇంకా అదైతే కింద పెట్టేసిన చల్లగా అవుతుంది అని చెప్పి ఇల్లు కూడా ఊడ్చేసిన. ఇంకొక పొయ్యి పైన అయితే అన్నం ఉడుకుతుంది. ఇంకో స్టవ్ పైన కూర కూడా పొయ్యి మీద వేసేసి అన్నం వంపి అన్నం దమ్ముకేసి బయట మెట్లు ఊడవాల్సింది ఉంది, ఊడ్చేసుకొని వచ్చిందనుకో తర్వాత మాప్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఈ పని పూర్తి చేస్తున్నా. ఇక ఫిల్టర్ నీళ్ళతో వంట కదా, అందుకనే బియ్యంలో చూడండి నీళ్ళు తక్కువనే వేసినా ఎట్లాగో వంపేదానికి నిండెందుకు పోయాలని చెప్పి. అవే మంజీరా వాటర్ అనుకోండి నిండా పోసేస్తా, కలుపుతుంటే స్టవ్ మీద పడతాయి నీళ్ళు, అట్లా పోస్తా. నార్మల్గా అయితే మాకు ఒక్క టిన్ త్రీ ఫోర్ డేస్ వచ్చేస్తుంది. ఇక ఈ రోజు వంట చేసిన కదా రెండు రోజులకే అయిపోతుంది. ఇక అప్పుడు అడుగుతాడనమాట మా ఆయన, మొన్ననే కదా నీళ్ళు తెచ్చినా ఎన్నిసార్లు తేవాలి అని చెప్పేసి. ఇక ఇక్కడైతే పెసరపప్పు పాలకూర కర్రీ వండుతున్నా. నిజంగా చెప్తున్నా పప్పు తినుడు చాలా తగ్గించినాము. లేకపోతే మండే పాలకూర పప్పు అని, ఫ్రైడే రోజు మునక్కాయ పప్పు అని, సాటర్డే రోజు పెసరపప్పు పప్పు అని ఓ తెగ పప్పులు వండేసేదాన్ని. ఇప్పుడు ఏమైందో తెలియదు, నాకే పప్పు తినాలంటే బేజారు వస్తుంది. అందుకని చెప్పించి మ్యాక్సిమం కూరలే వండుతున్నా, బుడ్డోడికి కూడా అవే అలవాటు చేస్తున్నా. మా మిన్ను బేటని మెచ్చుకోవాలండి, ఏది పెట్టినా తింటాడు, ఇది అది అని ఏం సతాయించడు. ఇప్పుడు అట్లనే ఉంటుందిలే అమ్మ, ముందు ముందుకు తెలుస్తుంది అంటారా, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు నుంచే అలవాటు చేస్తున్నా. చాలామంది అడుగుతారు కూరలు తింటాడా, అన్ని కూరలు తింటాడా అని చెప్పి. అన్ని కూరలు తింటాడు. మేము ఏం కూర అయితే వండుకుంటామో అదే కర్రీ వాడికి పెడతా. వాడికైతే సపరేట్గా వండడం నేను వన్ ఇయర్ నుంచి మానేసిన. అంటే వాడికి వన్ ఇయర్ వచ్చినప్పటి నుంచి ఊకే వండితే మన ఇంట్లో అనుకోండి వండుతాం. ఇప్పుడు నేను ఊరికి పోయినా వేరే ప్లేస్కి పోయినా వాడికి నచ్చినవి వండాలంటే కాన్ పోన్ కథలు కదా. ఎవరన్నా చూసిరనుకో అమ్మో మరీ ఇంత లాడా పిల్లగానికి అని చెప్తారు. ప్రతి పిల్లలకి వాళ్ళ తల్లులు లాడ్ చేసుకుంటారు, కానీ మన విషయానికి వచ్చేసరికి వాళ్ళు అట్లా వాళ్ళకి అట్లా కనిపిస్తుంది. ఇక అది వాళ్ళ తప్ప వాళ్ళ కంటి తప్ప లేదా ఈ సమాజమే అట్లా అనుకుంటుందా వాటి గురించి నాకు తెలియదు. ఇక అట్లా అని చెప్పి ఒకరితో ఒక మాట పడొద్దని చెప్పి నేనైతే అన్నీ అలవాటు చేస్తాను మిన్నుగానికి. ఈ మధ్య మళ్ళీ ఈవినింగ్ బాయిల్డ్ ఎగ్ పెట్టడం అయితే స్టార్ట్ చేసిన. ఆ మధ్య బాయిల్డ్ ఎగ్ డైలీ పెట్టేదాన్ని మధ్యాహ్నం పూట, అంటే ఈవినింగ్ ఫోర్కి అట్లా. కొంచెం బాగానే ఉండే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ బక్కగా అవుతున్నాడు బక్కగా అవుతున్నాడు అని చాలామంది అంటున్నారు. ఇక అందుకని చెప్పి మళ్ళీ ఎగ్ దోశ వేయకుండా బాయిల్డ్ ఎగ్గే తినిపిస్తున్నా. ఏదేమైనా ఎగ్ని బాయిల్డ్ ఎగ్ రూపంలో తింటేనే దాని ప్రోటీన్స్ అన్నీ అందుతాయి. దాన్ని ఆమ్లెట్ వేసుకున్నా, దోశ మీద వేసుకున్నా, కూర వండుకున్నా వాటి అన్నీ అక్కడికి పోతాయి అన్నమాట. ఇక అట్లా అని చెప్పి నార్మల్ దోశలు తినిపించేసి ఇట్లా ఎగ్ అయితే ఇస్తున్నా. చక్కగా తింటాడు. వాడికి బాయిల్డ్ ఎగ్ అయినా ఇష్టమే. కాకపోతే ఒక వారం అంతా తినిపించినాం అనుకోండి, రెండు రోజులు గ్యాప్ ఇచ్చేయాలి. లేదనుకో మొహం కొట్టిపోతుందేమో, అస్సలు తినడు, తుప్పు నుమ్ముతాడు మన మొహం మీద. ఇదైతే మధ్యాహ్నం పూట వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక బుడ్డగాడిని పడుకోబెట్టినా నా వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇన్నాడంటే చాలు టక్కున లేస్తాడు. వాడిని జోగొట్టుకుంటా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. ఇదే నాకు టైం అనమాట. ఇప్పుడు ఇయ్యలేను అనుకోండి, మళ్ళీ నేను డే మొత్తంలో ఈవినింగ్ ఎప్పుడు ఇయ్యలేను. వాడు పడుకునేదే ఇప్పుడు కదా, మళ్ళీ నైట్ పది పదిన్నర పదకొండు అయినా వండుకోడు ఒక్కొక్కసారి. వాళ్ళ డాడీ రావాలి, డాడీతో ఆడిన తర్వాతే పడుకుంటాడు. సో ఇక నాకు టైం అయిపోతుంది అని చెప్పి నేను ఇప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా.
ఈడైతే ఈరోజు పాలకూర పెసరపప్పు కర్రీ వండుతున్నా అన్న కదా, పొయ్యి మీద వేసేసిన. ఆకుకూరకున్నంత టాలెంట్ ఎవ్వరికీ లేదేమో నాకు తెలిసి. ఇట్లా మూత పెడతామో లేదో ఆవిరికే ఉడికి ఎంత దగ్గర అయిపోతుంది చూడండి. కానీ ఇది ఊర్లో నుంచి తెచ్చిన పెసరపప్పు, అందుకే తొందరగా ఉడికిపోతుంది. నార్మల్గా మనం షాప్స్లో కొన్నది వేసి చేసినాం అనుకోండి, మంచిగా పప్పు పప్పులాగా ఉండి కర్రీ నాకు చాలా టేస్ట్ అనిపిస్తుంది. బట్ ఇందులోనేమో ఈ విధంగా మొత్తం స్మాష్ అయిపోతుంది. కానీ మా ఆయనకు అట్లా అన్న అనుకోండి ఏమంటాడో తెలుసా, మనకు ఫ్రీగా వచ్చిన ఏవి నచ్చవు, పైసలు పోసి తెచ్చుకుంటేనే నీకు ఫుడ్ ఫుడ్ లాగా ఉంటుంది అని ఒక సెటైర్ వేస్తాడు. అందుకని చెప్పి నేను గమ్మునున్నా. అయినా ఈరోజు నూనె కూడా తక్కువ వేసిన అనుకుంటా, అందుకే కర్రీ రూపురేఖలే మారిపోయినాయి. కానీ హెల్త్కి అంత మంచిది కాదు కదా ఎక్కువ తినడం. కొన్ని కొన్నిసార్లు మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది, ఈ కర్రీ లాగా అనమాట. ఇక అట్లా అని చెప్పి ఇంకా అట్లనే వండేసిన. ఇంకొన్ని వాటర్ ఉన్నాయి, ఇంకా ఉడికింది అనుకోండి అది పాలకూర పాయసం అయిపోతుంది. అట్లా అని చెప్పి ఇంకా మూత అయితే తీసి ఆవిరి పైన అయితే ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేదాకా వదిలేద్దామని చెప్పి వదిలేసిన. వీడియో ఆపడం మర్చిపోయాను అనుకుంటా, మన తెలివి అట్లా ఉంటుంది. ఇప్పుడు ఆపి కట్ చేసిన అనుకో వీడియో మొత్తం పెంట పెంట అయిపోతుంది. ఇంకో వైపు అయితే చాయ్ కూడా అయిపోయిందనమాట, మరిగిపోయింది. పక్కకైతే పెట్టేసి ఇంకా వేడి నీళ్ళు అయితే కాగబెడుతున్నా బుడ్డగానికి తాగడానికి. ఇది అయిపోయినాక నేను కూడా కొన్ని వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటా తాగడానికి. ఇక అంతలోపు మన కూర రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చట్నీ కూడా మిక్సీ పట్టి పక్కన అయితే పెట్టుకున్నా. ఇక అదైతే తాలింపు వేయాలి. నార్మల్గా అయితే నేను స్వెటర్ వేసి పడుకోను నైట్, నాకు ఎందుకో చిరాకు వచ్చినట్టు అనిపిస్తుంది. బట్ మొన్న ఫస్ట్ రోజు అనుకుంటా, అంటే థర్టీ ఫస్ట్ మెలుకుంటాం కదా, ఫస్ట్ రోజు వన్ ఓ క్లాక్ అయిపోయింది నేను కింద ముగ్గులేసి వచ్చి పడుకునే వరకు. ఇంకా చూడండి ఘోరమైన చలి, అసలు తట్టుకోలేకపోయినా రెండు దుప్పట్లు కప్పుకొని స్వెటర్ వేసుకొని క్యాప్ కట్టుకొని మరీ వండుకున్నా. ఆ రోజు నేను ఎప్పుడు మర్చిపోలేను అసలు. అంటే ఆల్మోస్ట్ నాకు అప్పటికే జలుబు బాగా ఎక్కువ ఉండే, ఇంకా నైట్ కొంచెం చల్లగాలికి బయట ఉన్నామేమో అది ఇంకా ఎఫెక్ట్ చూపించేసింది, ఆ విధంగా ఉండే అనమాట. ఇంక ఇక్కడ కర్రీ అయితే కుక్ అయిపోయింది, కర్రీని తీసేసిన. అండ్ అట్లాగే బాబుకి వేడి నీళ్ళు కూడా అయిపోయినాయి, అవి కూడా ఫ్లాస్క్లో పోసేసి నేను కొంచెం గోరువెచ్చగా నీళ్ళు పెట్టుకుందామని స్టవ్ మీద అయితే పెట్టిన. ఇంక ఇక్కడ చట్నీ మిక్సీ పట్టి పెట్టుకున్నా అని చెప్పాను కదా, ఇంకా చట్నీ కూడా తాలింపు అయితే వేసేసుకుంటున్నా. నాకు పుదీనా చట్నీ అంటే చాలా ఇష్టము. నిన్న మార్కెట్ ఉండే, ఇంకెలాగో మార్కెట్కి వెళ్ళినా కదా అని ఒకే కట్ట తీసుకొచ్చిన. అందుకని చెప్పి ఈరోజు కొద్దిగా దోశల పిండి ఉంది, ఇది చేసినాం అనుకోండి రైస్లోకి వచ్చేస్తుంది, వాళ్ళకి వచ్చేస్తుంది అని చెప్పి ప్లాన్ తోటి ఇది చేసిన. ఇంక ఈవినింగ్ అయితే పల్లీలు తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే గుర్తొచ్చింది దోశ బ్యాటర్ నానబెట్టాలని చెప్పేసి, ఇంక ఇప్పుడు అది కూడా నానబెట్టేస్తా. ఇంకా రేపు మళ్ళీ దోశలు అయితే వేసుకోవచ్చు. మా బాబు ఎక్కువగా దోశలే తింటాడు, ఇడ్లీ పాత్ర కూడా మా దగ్గర లేదు.
ఊరికే వేరే వాళ్ళని అడిగి చేయాలంటే నాకు ఎందుకో నచ్చదనమాట. అందుకనే నేను కూడా దోశనే వేస్తున్నా. చూడాలి, ఇడ్లీ పాత్ర కొనుక్కోవాలి ఒకటి. సో మన వంట పని కంప్లీట్ అయిపోయింది. హస్బెండ్కి బాక్స్ కూడా కట్టేసిన. ఇంకా ఇల్లు మొత్తం తూడ్చేసుకొని బయట గడప కూడా కడిగి పసుపు పెట్టేసుకొని చక్కగా ముగ్గుతో అయితే ఇలా ముగ్గేసేసుకొని గడపను అలంకరించుకొని ఒక పెద్ద ముగ్గు అయితే వేసేసుకున్నా. ఇప్పటి నుంచి ముగ్గులు నేర్చుకోవాలి రో, ఎందుకంటే కింద వాకిలు ఊడవాలి కదా, మళ్ళీ మన వంతు వచ్చేలోపు ముగ్గులు మంచిగా వేసుకోవాలన్నమాట. ఇంకా మా బాబాయ్ స్వామి శబరిమల వెళ్ళినప్పుడు తిరుపతికి కూడా వెళ్ళాడనమాట. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి తీసుకోవాలి అని చెప్పి, కానీ స్వయంగా తిరుపతి నుంచే ఆ స్వామి మా ఇంటికి వస్తారని నేను అస్సలు అనుకోలే. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడెప్పుడు పూజ చేయాలా అనుకున్నా. ఇంక ఇక మా ఆయన అయితే ఈరోజు పూజ చేసేసిండు. ఇంకా అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా అనమాట. ఇంతే మరి వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.